కేంద్రంలోని బీజేపీ మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్పొరేట్ మతత్వ విధానాలు కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ శుక్రవారం జరుగు గ్రామీణ భారత్ జయప్రదం చేయాలని జాయింట్ ప్లాట్ఫామ్ ఆఫ్ ట్రేడ్ యూనియన్స్ పిలుపునిచ్చారు కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి విస్మరించారని లాభాల బాటలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేస్తున్నారని రైతాంగాన్ని నిర్వీర్యం చేసేందుకు మూడు నెలల చట్టాలను దొడ్డిదారిన అమలు చేసేందుకు కుట్రలు చేస్తున్నారని విమర్శించారు బీజేపీ అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాల్లో దేశం ప్రమాదకరమైన పరిస్థితిలోకి తీసుకెళ్లిందని ప్రజాస్వామ్య లౌకిక విధానాలకు వ్యతిరేకంగా మతదత్వ కార్పొరేట్ విధానాలను మోడీ ప్రభుత్వం అవలంబిస్తుందని విమర్శించారు కార్మిక రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రభుత్వ రంగ సంస్థల నుండి నిర్వీర్యం చేస్తూ అరవై లక్షల కోట్ల విలువైన జాతీయ సంపదలను ప్రభుత్వ రంగ సంస్థలను అంబానీ ఆదానీలకు కట్టబెట్టేందుకు బీజేపీ ప్రభుత్వం కుట్రలు చేస్తుందని జీఎస్టీ పేరుతో ధరలు పెంచిందని విమర్శించారు ఉపాధి హామీ చట్టాన్ని చేసినందుకు కుట్రలు చేస్తుందని మోడీని అదించేందుకు దేశవ్యాప్తంగా అన్ని పార్టీల నాయకులు ట్రేడ్ యూనియన్స్ కలిసి కట్టుగా పోరాడాలని దేశవ్యాప్త సమ్మె గ్రామీణ భారత బంద్ను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు అలాగే సంయుక్త కిసాన్ మోర్చా సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే రేపు పదహారో తారీఖున ఫిబ్రవరి పదహారో తారీఖున దేశవ్యాప్తంగా ఒకరోజు సమ్మె గ్రామీణ భారత్ బంద్ నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది అంటే దాదాపుగా ఐదు నెలల ముందే ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఫిబ్రవరి పదహారో తారీఖు సమ్మెకి వెళ్తున్నాం గ్రామీణ భారత్ బంద్కి సిద్ధమవుతున్నాం అని చెప్పేసి బహిరంగంగా ఢిల్లీలో అన్ని కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ప్రభుత్వానికి చాలా స్పష్టంగా తెలియజేశారు కానీ ఈ ఐదు నెలల కాలంలో మోడీ గారు కానీ కేంద్ర కార్మిక శాఖ మంత్రి కానీ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కానీ ఈ ట్రేడ్ యూనియన్లు కానీ సంయుక్త కిసాన్ మోర్చాని కానీ పిలిచి చర్చలు జరపడం కానీ మాట్లాడడం కానీ మేము ఈ సమ్మెలో పెట్టినటువంటి ఇరవై నాలుగు డిమాండ్ల పరిష్కారానికి చొరవ చూపించడం కానీ ఏ రకమైనటువంటి ప్రయత్నం ప్రభుత్వం వైపుని జరగలేదు పైగా ఈ సమ్మెలో మనం పెట్టినటువంటి ఈ డిమాండ్ల మీద అంటే ధరలు తగ్గించాలని కార్మిక చట్టాలు రద్దు చేయాలని గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా కొనసాగించి రెండు వందల రోజులకి పెంచాలని పట్టణ ప్రాంతాలకు విస్తరించాలని ఈ రకమైనటువంటి ప్రధానమైన డిమాండ్లతో పాటు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి ఈ డిమాండ్ల మీద కార్మికులు కర్షకులు రైతాంగం అలాగే మొత్తం ప్రజల యొక్క దృష్టి చర్చ దాని వైపు జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రజల దృష్టిని మళ్లించేదానికి రేపు జరుగుతున్నటువంటి గ్రామీణ భారత బంధు సార్వత్రిక సమ్మెలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతాలు పనిచేస్తున్న సింగరేణి కార్మికులు అదేవిధంగా నవభారత్ కేటీపీఎస్ బీటీపీఎస్ ఉద్యోగస్తులు అదేవిధంగా ఎన్ఎండిస్తో పాటు అన్ని రకాల ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు బ్యాంకింగ్ ఎల్ఐసి తోపాటు అసన కార్మికులు హమాలి కార్మికులు భవ నిర్మాణ కార్మికులు అంగనవాడీ ఆశా మధ్యాహ్న భోజన కార్మికులు హెల్త్ డిపార్ట్మెంట్ పనిచేసే వాళ్ళు అది రైతులు వ్యవసాయ కులీలు మొత్తం కూడా ఈ బంధులో వేలాది మందిగా పాల్గొంటూ ఉన్నారు ఈ బందుని భద్రాద్రి కొత్త జిల్లా ఉన్నటువంటి వ్యాపార వర్గాలు హోటల్ యజమానులు పెట్రోల్ బంకులు వారు అందరు కూడా ఈ బం ఈ యొక్క బంద్కి సంపూర్ణ మద్దతు తెలియపరచాలని చెప్పేసి ఈరోజు ఏఐటిసిగా ఐఐటీసీగా సిఐటిగా బీఆర్ఎస్కేవిగా ఇతర వామపక్ష పార్టీలుగా ప్రజా సంఘాలుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ బంధులు అందరు కూడా భాగస్వామి కావాల్సిన అవసరం ఉంది నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాల వల్ల ఇవాళ గ్రామీణ ప్రాంతాలలో చిన్న చిన్న పట్టణాలలో వ్యాపారాలు మొత్తం కూడా మూతపడే పరిస్థితి వచ్చింది చిన్న చిన్న పట్టణాల్లో కూడా షాపింగ్ మాల్ పెట్టడం వల్ల చిన్న వ్యాపారస్తులు మొత్తం కూడా వ్యాపారాలు చేయలేని పరిస్థితి వచ్చింది ఆన్లైన్ వ్యాపారాల పేరుతో ఇంటింటికే సరుకు రవాణా జరగడం వల్ల వ్యాపారాలు మొత్తం కూడా మూతపడే పరిస్థితి వచ్చింది కాబట్టి ఒక్కరోజు సమయంలో మీరందరూ కూడా వ్యాపార వర్గాలు మొత్తం కూడా బంధులో పాల్గొనడం ద్వారా నరేంద్ర మోడీ ప్రభుత్వం వస్తున్నటువంటి కార్మిక ప్రజల వ్యతిరేక విధానాలని అందరం కూడా